బూర నర్సయ్య గౌడ్ వెలిమినేడు గ్రామంలో వేంచేసి ఉన్న సూరబాబా కంఠమహేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని ప్రార్థించాలని ఆయన తెలిపారు. భువనగిరి పార్లమెంట్లో అధిక శాతం బీసీలు ఉండడంతో సార్వత్రిక ఎన్నికల్లో తన అభ్యర్థి తత్వాన్ని సమర్థించాలని ఆయన కోరారు. అనంతరం కౌండిన్య యోజన సంఘం కార్యవర్గ బాధ్యులు నాది కిరణ్ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంఠమహేశ్వరుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, రానున్న రోజుల్లో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు, పట్ట ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
news ఛానల్కి మహాశివరాత్రి సందర్భంగా శుభాభినందనలు. అదేవిధంగా వెలిమినేడు గ్రామ ప్రజలకి, కౌండిన్య మిత్రులందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా ఈ కంఠమహేశ్వర స్వామి ఆలయం నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కంఠమహేశ్వర స్వామి ఆలయంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. రుద్రాభిషేకం నుంచి మొదలుకొని హోమం కార్యక్రమము, తర్వాత గ్రామంలో దేవుడి గ్రామోత్సవ కార్యక్రమం, దేవుని ఊరేగింపు కార్యక్రమము, ఆ తర్వాత లింగోద్భవ సమయంలో శివపార్వతుల కళ్యాణం కూడా జరిపిస్తున్నాము. మీరందరూ కూడా పాల్గొని ఈ శివరాత్రి రోజు జాగారం చేసి శివుడి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మాజీ ఎంపీ నర్సయ్య గారు కూడా మా తరఫున, మా కమిటీ తరఫున, మా గ్రామం తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి విజయం చేకూర్చాలని శివపార్వతుల్ని మేము ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానికి అందరూ పాల్గొన్న వివిధ గ్రామాల ప్రజలకు, వివిధ గ్రామాల యువకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు. అదేవిధంగా మా వెలిమినేడు గ్రామ కౌండిన్య సభ్యులకు, గ్రామ ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. నమస్కారం.
అదే అంటే తీసుకోండి.
రంభాబల నైవేద్యం సమర్పయామి.
ఎక్కడికైనా తీసుకో మంచిగా.